లాస్ట్ వీడియోలో నా ఫేస్ చూడండి, లాస్ట్లో ఒకసారి నా ఫేస్ చూదురు కానీ అన్నాను కదా, ఈ వీడియోలో అది చూదురు కానీ ఎండింగ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఎగ్జిబిషన్ అంటే ఇవన్నీ కామనే కదా షాపింగ్. కానీ ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద చిన్న చిన్న ఈ జాడీలు అనేవి చాలా బాగున్నాయండి. కలర్స్ కానీ మోడల్స్ కానీ అన్ని రకాల సైజుల్లో చాలా బాగున్నాయి. ఇంక ఈ గాజు ఐటమ్స్ అయితే చాలా ముద్దుగా చాలా చూడముచ్చటగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి పిల్లలు ఉన్న వాళ్ళైతే, అందుకే నేను పెద్దగా వాటి జోలికి వెళ్ళలేదు. ఇంక ఇక్కడ దేవతా విగ్రహాలు ఉన్నాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. కానీ ఇంట్లో అన్ని ఆల్మోస్ట్ ఉన్నాయని చెప్పి ఇంకొక విగ్రహం కోసం అని చూస్తున్నాను. ఇక పిల్లలు గొడవ చేస్తున్నారు, ఇక అవన్నీ ఆమె టేబుల్ అంతా కూడా పడేసేటట్లున్నారని ఎక్కువ చూడలేదు. కానీ చాలా బాగున్నాయండి అన్ని సైజులు, రకరకాల సైజుల్లో దేవతా విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి. ఇతడి గ్లాసులు, ప్లేట్స్ ఇలా అన్ని కూడా పూజా ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. కొంచెం కాస్ట్ కూడా పర్లేదు అనిపించింది. కాకపోతే ఏంటంటే మా పిల్లలు బాగా గొడవ చేస్తున్నారని ఎక్కువసేపు నేను అక్కడ వీడియో తీయడం కానీ తీసుకోవడానికి కానీ అలా వీలవ్వలేదు అనమాట. నేను అమ్మవారి విగ్రహం కోసం చూశాను, కానీ ఇంకా టైం లేదని చెప్పేసి హడావుడిగా వచ్చాను. ఇది మాత్రం కొంచెం తమాషాగా ఉంటుంది కదా, ఫుల్గా పడితేనే ఇస్తారంట వాళ్ళు. మాత్రం ఎన్ని రింగ్స్ తీసుకున్నా కూడా 99% పడినా కూడా ఇవ్వట్లేదండి వాళ్ళు, పూర్తిగా పడితేనే ఇస్తామన్నట్లుగా చెప్తున్నారు. మనం ఎన్ని రింగ్స్ చేసుకున్నా కూడా అలాగే ఉంటుంది. ఇంక ఎగ్జిబిషన్ అంటే ఈ స్నాక్స్ ఇవన్నీ కామన్ కదా. ఇక్కడ మా వారేమో పాపడ్ తీసుకొచ్చారు, పిల్లలేమో పాపడ్ అది మాకు ఇష్టం లేదని చెప్పేసి వాళ్ళు ఐస్ క్రీమ్ తీసుకున్నారనమాట. ఇంక వీళ్ళు చూడండి, మా పాప అంటుంది అనమాట, అమ్మ డాడీ ఇంతవరకు ఎప్పుడూ నవ్వలేదు, ఇంత బాగా నవ్వారని. ఎందుకంటే మేము ఇక్కడ లాస్ట్ లో కొలంబస్ ఎక్కామండి. నేను ఆ కొలంబస్ ఎక్కినప్పుడు నా పరిస్థితి చూసి మా వారు ఒకటే నవ్వు అనమాట. ఇంకా పిల్లలు ఆల్మోస్ట్ ఇవన్నీ ఎక్కేసారండి. చిన్న చిన్నవి కూడా చాలా బాగున్నాయండి ఎక్కడానికి కూడా. ఈ ఎస్పెషల్లీ ఈ హార్స్ అయితే బాగుందన్నమాట, వాళ్ళకి భయం లేదు. ఇంకా చిన్నపిల్లలు ఎక్కినా కూడా అతను అక్కడే ఉన్నాడు అనమాట. చాలాసేపు తిప్పారు, అన్ని ఎక్కారు వీళ్ళు, ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు. మేము మాత్రం ఇంకా ఇవన్నీ పిల్లలకే కదా సరేనని చెప్పేసి మేము అందరితో కలిసి వెళ్ళానని చెప్పాను కదా. వాళ్ళందరూ భయపడుతుంటే కొలంబస్ ఎక్కుదాం ఏం అవదు రండి రండి అని చెప్పి నేనే కొలంబస్కి తీసుకెళ్ళానండి. పెద్ద వీరనారి లాగా తీసుకెళ్ళాను అనమాట. ఇంకా కొలంబస్ దిగిన తర్వాత చూడండి నా ఫేస్ అంతా చెమటలు పట్టేసినాయి అనమాట. అప్పటికే ఆల్మోస్ట్ వామిటింగ్ అయిపోయింది. కానీ వాళ్ళందరూ బాగానే ఉన్నారు, కానీ నేనే అలా అయిపోయాను అనమాట. కానీ ఎక్కించింది మాత్రం నేనే. ఇంకా బ్రేక్ డాన్స్ ఉందంటండి, అదైతే మాత్రం ఇంకా బాగా కడుపులో తిప్పుతుందంట. ఇంకా అది ఎక్కితే మా పరిస్థితి ఏందో మా వారైతే ఒకటే నవ్వు ఇంటికి వచ్చిన తర్వాత కూడా అందరికీ ఫోన్ చేసి మరీ చెప్తున్నారనమాట. మా ఎక్కిన వాళ్ళందరూ కొలంబస్ ఎక్కిన వాళ్ళందరి పరిస్థితి అదేనండి. ఫేస్ మాత్రం ఎక్కేటప్పుడు ఉన్నంత ఇది మిడిల్కి వచ్చేసరికి ఇక బాగా ఫాస్ట్ వచ్చినప్పుడు అందరి ఫేస్ ఫీలింగ్స్ అనేది మారిపోయినాయి అనమాట. ఎంత సరదాగా అనిపించిందంటే అంత నవ్వుకున్నాము. ఇంకా మా పిల్లలు ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసేసారు ఎక్కడానికి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు.